దేశ ప్రజలపై దయలేని మరియు ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచే తెలుగుదేశం ఎన్డీఏ మూర్ఖమైన పాలనా తీరును ప్రజలందరూ మేల్కొని గుర్తుపెట్టుకోవాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలాని ప్రజలను కోరారు. మరియు కె జిలాని మాట్లాడుతూ ఎన్డీఏ పాలనలో నీతి లేని మితిమీరిన అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నరేంద్ర మోడీ టీం అధికార బలంతో హద్దులు మీరే పూర్వ లిఖిత రాజ్యాంగము నిర్ధారించిన దేశ ప్రజలు మర్యాదపూర్వకమైన సొమ్ము ప్రభుత్వ రంగ స్థలము కొన్ని హాని కలిగించే కొత్త చట్టాలను చేసి ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన ప్రజల సొమ్మును వారి ప్రైవేటు వ్యక్తులకు గుజరాత్ ఆదాని అంబానీలకు తాకట్టు పెట్టి వారి గుజరాత్ ఆదాని అంబానీల అమ్మకపు ధరను మోయలేని దేశ ప్రజలపై మోపుతూ దేశ ప్రజలను మోసగించి తీరని అన్యాయం చేసే నరేంద్ర మోడీ టీంపై తక్షణమే సుప్రీంకోర్టు సుమోటోగా న్యాయ విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకుని పూర్వలిఖిత రాజ్యాంగం నిర్ధారించిన దేశ ప్రజల హక్కులను కాపాడాలని కోరుతూ కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకుడు ఆదం నబీ రసూల్, బుల్లి ఈరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరియు ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచే తెలుగుదేశము ఎన్డీఏ మూర్ఖమైన పాలనా తీరును ప్రజలందరూ మేలుకొని గుర్తుపెట్టుకోవాలా అని ఈ సభాముఖంగా ప్రజలను కోరుచున్నాను. మరియు ఎన్డీఏ పాలనలో నీతి లేని మితిమీరిన అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నరేంద్ర మోడీ టీము అధికార బలముతో హద్దులు మీరి దేశ ప్రజల మర్యాదపూర్వకమైన సొత్తు ప్రభుత్వ రంగ సంస్థలను కొన్ని వారి గుజరాత్ ప్రభుత్వ సంస్థలు కొన్ని కొత్త సవరణ చట్టము చేసి వారి గుజరాత్ అదానీ అంబానీలకు తాకట్టు పెట్టి వారి గుజరాత్ అదానీ అంబానీలు అమ్మకపు ధరను మొయ్యలేని ప్రజలపై మోపుతూ దేశ ప్రజలకు మోసగించి తీరని అన్యాయము చేసిన నరేంద్ర మోడీ టీముపై ఈ తక్షణమే సుప్రీంకోర్టు సుమోటుగా న్యాయ విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకుని పూర్వ లిఖిత రాజ్యాంగము నిర్ధారించిన దేశ ప్రజల హక్కులను కాపాడాలని కోరుతూ ఈ సభాముఖంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.